ఓ రోజు ముక్కా రాంబాబుని అంటాను, ఎదురుగుండా వస్తాడు ముక్కా రాంబాబు గారు. పార్టీ కోసం అమ్మాయి రాలేదనుకుంటాను, మా ఇంట్లో సొంత బిడ్డలాగా ఉండి మాతో పాటు మా ఆవిడతో పాటు తిరిగింది. ఎంత అలా తిరిగిందంటే వాళ్ళ పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చి మా అమ్మ రాలేదు, ఆకలేస్తుంది ఎలాగని వాళ్ళు ఎదురు చూస్తున్నప్పుడు కూడా ముక్కా రాంబాబు భార్య తిరిగింది. అలాంటి పిల్ల కూడా, అలాంటి రాంబాబు కూడా కష్టపడ్డాడు, చాలా కష్టపడ్డాడు పార్టీకి. అతని సొంత కారు కూడా అతనే సొంతంగా స్టిక్కర్లు వేయించేసుకుని ఆ కారు వేసుకుని తిరిగేవాడు ఊర్లంట ప్రచారం కోసం. డబ్బు లేకపోవచ్చు, ఆస్తి లేకపోవచ్చు, అక్రమంగా సంపాదించినటువంటి అవకాశాలు తీసుకోకపోవచ్చు, చేస్తున్న ఉద్యోగం కూడా మానేశాడు. మొన్న ఈ మధ్య వచ్చాడు అబ్బాయి కూడా నా దగ్గరికి, ఇంట్లో గడుస్తలేదని మెసేజ్ పెట్టాడు, ఇంట్లో గడవట్లేదండి, ఉద్యోగం జాయిన్ అవుతాను, మా భార్య కూడా ఇబ్బంది పడుతుంది ఇంట్లోనే అని అంటే, మంచి రోజులు వస్తాయి రాంబాబు గారు, కంగారు పడకండి, సరే ఉద్యోగం చేయడం నేను కూడా ఏదో ఒకటి చేసుకోవాలనుకుంటున్నాను, మీరు కూడా చేసుకోండి, రాబోయే రోజుల్లో పార్టీ మీకు అండగా ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి పేదరికాలు చాలా మందికి ఉన్నాయి. కానీ ఒకసారి వాళ్ళు తిడతాను, కానీ వాళ్ళ గుండెల్లో పెట్టుకుంటాను. నా శరీరంలో బ్లడ్ లేకపోతే నేనేమైపోతానో, అలాగే జన సైనికులు లేకపోతే కూడా నేను అంతే నిర్వీర్యం అయిపోతాను నేను. అలాగే చూస్తే అతని కష్టానికి ఫలిత ప్రతిఫలం కూడా అందాలని చెప్పి బీసీ కోటాలో మనకు మార్కెట్ యార్డ్ చైర్మన్ వస్తే అతనికి ఇస్తానని చెప్పి అనౌన్స్ చేసాం. ఈలోపు కూటమిలో భాగంగా చివరి వరకు మనకని చెప్పి నాదెండ్ల మనోహర్ గారు అనౌన్స్ చేసిన తర్వాత కూడా పేరు పంపించాం. అన్నీ అయిపోయిన తర్వాత తెలుగుదేశం వాళ్ళు ఇక్కడ ఎంపీ లేదు, ఎమ్మెల్యే లేదని పట్టుబడితే ఆ విషయం బాధ అనిపించినప్పుడు కూడా వాళ్ళు తీసుకుంటున్నారంటే సరే మంచిదిద్దామని అనుకున్నాను నేను. నాదెండ్ల మనోహర్ గారి దగ్గరికి ఓ రోజు నేను, వేగజట్ రాజు గారు, దొర ఒకసారి వెళ్ళాం, కూడా రాంబాబు గారు కూడా వచ్చాడు. ఆ రాంబాబు వచ్చినప్పుడు సార్ ఈయన ముక్క రాంబాబు బీసీ కమ్యూనిటీ, పార్టీకి చాలా కష్టపడ్డాడు, మీరు బీసీకి మార్కెట్ యార్డ్ చైర్మన్ అన్నారు, ఇతని డీటెయిల్సే ఇచ్చాను సార్, ఇతని భార్య, వాళ్ళ భార్య కూడా బాగా కష్టపడింది సార్ పార్టీ కోసం, అలాంటి పరిస్థితుల్లో ఈ పోస్ట్ అనౌన్స్ చేశాము, కానీ మళ్ళీ ఇప్పుడు ఇవ్వలేకపోయామని అంటే అవును కదా మొన్న నేనే చెప్పాను, కానీ టీడీపీ వాళ్ళు గట్టిగా పట్టెట్టారు, ఒక మంచి పోస్ట్ మనం ఇద్దామని చెప్పేసి రాంబాబునే పిలిచి కౌగిలించుకుని ఆ రోజుని రాంబాబుకు చెప్పినటువంటి పరిస్థితి నాదెండ్ల మనోహర్ గారిది అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను. గుర్తుందా మీకు? అలాగే కోరుకొండ మండలంలో రేపు రాబోయే రోజుల్లో రెండు మంచి పదవులు మన నియోజకవర్గ స్థాయిలో వస్తున్నాయి. ఆ రాంబాబుకి కానీ రాంబాబు భార్యకు కానీ ఖచ్చితంగా ఆ బీసీ కోటల పదవి వాళ్ళకి అలంకరించనుంది అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాను నేను. మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ కావచ్చు, లేదా ఆత్మ కమిటీ చైర్మన్ కావచ్చు, మొక్క రాంబాబు ఇంటికాడ రెండు బోర్డుల్లో ఒక బోర్డు ఖచ్చితంగా ఉంటుందని ఈరోజు మీ అందరి ముందు ఆత్మీయ సభలో అనౌన్స్ చేస్తున్నాను నేను. అలాగే చాలా మంది ఉన్నారు, ఒక్కరి గురించి కాదు, పార్టీ కోసం చాలా మంది అరిగిపోయారు. నా ఎదురుకుండా ఉన్నట్టు పద్మ గారు ఉన్నారు. నిజానికి ఆవిడ ఎప్పుడు ఇంట్లో నుంచి బయటికి రారు, ఆవిడంతా సంసార జీవితం, పిల్లలు. కానీ ఎలక్షన్లో ఆవిడ క్యాంపెయినింగ్ నా సర్వే టీం చెప్తుంటే చాలా బాధ వేసేది. ఆవిడ ఒక్కతే ఆ ఊర్లో ఉన్నటువంటి జన సైనికులు వచ్చినా రాకపోయినా ఆ యొక్క పాంప్లెట్ మ్యాండేట్ పెట్టుకుని ఈ యొక్క గుర్తుకు ఓటేయండి, బలరామకృష్ణ గారు బాగా పనిచేసి పెడతారని చెప్పి ఆ మహాతల్లి చెప్పడం జరిగింది.